హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియ దేవుని సంగమ్మ, ప్రతిరోజు దేవుని వాక్యం చదువుకోండి, ధ్యానించండి, పరీక్షించుకోండి. జీవితంలో వాక్య ప్రకారము బ్రతికితే మరి గొప్ప సాక్షిగా నువ్వు నిలబడతావు లోకంలో. లేకపోతే నువ్వు ఏసయ్యను నమ్ ఏసయ్యను నమ్ముతున్నానని, రక్షణ తీసుకున్నానని, బాప్తిజం తీసుకున్నానని అనుకోవటం ఒక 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 భ్రమలాగుంటుంది అంతే. కానీ ప్రతిరోజు వాక్యమును స్పష్టంగా చదువుతూ ఆ వాక్య ప్రకారంగా నేను జీవిస్తున్నానా లేదా అని పరీక్షించుకుంటూ ఉంటే నీ యొక్క జీవితంలో విశ్వాసపు స్థాయి పెరుగుతుంది, దేవునితో సహవాసము పెరుగుతుంది, దేవుని యొక్క కార్యాలు అద్భుత రీతిలో నీ జీవితంలో ఎలా జరుగుతున్నాయో నువ్వు పరీక్షించుకోగలుగుతావు. ఆ అనుభవపూర్వకమైన దేవుని సహవాసమును ఆనందించగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి వాక్యమును ప్రతిరోజు చదువుకోవాలి. చదువుకోకుండా సమయం లేదు అనుకుంటూ నువ్వు నీ జీవిత యాత్రను కొనసాగిస్తూ ఒకరోజు రెండు రోజులు అలా ముందుకు పోనిస్తే నువ్వే లేకపోతే మరి సమయం లేదు అని అంటున్నావు. దేవునికి ఇయ్యకుండా రోజును గడుపుతున్నావు, దేవునికి సమయం ఇవ్వకుండా రోజంతా గడుపుతున్నావు. మరి దేవునికే సమయం ఇవ్వకపోతే నీ జీవితానికి ప్రతిరోజునిచ్చే ఆ దేవునికి ఇవ్వకపోతే నీకు సమయము దేవుడు మళ్ళీ ఇవ్వాలి కదా. ఆయన ఇవ్వకపోతే నువ్వేం చేస్తావు? కాబట్టి నరుల ఆత్మంతా యెహోవా పెట్టిన దీపం. ఆయన ఆయన ఎదురుగుండాలి ఈ దీపాలు. ఆయన ఎప్పుడు ఆర్పేస్తాడో అప్పుడు పైకి వెళ్ళిపోవాలి. అంతవరకు దేవుని కొరకు సాక్షిగా లోకంలో బ్రతకాలి. కాబట్టి ఆయనకంటూ ఒక సమయం కేటాయించుకోవాలి. ప్రతిరోజులో ఇరవై నాలుగు గంటలు మరి ఏదో ఒక సమయంలో ఆ ప్రభువుకు ఎంతనో కొంత సమయమును కేటాయించి ఆయనతో సహవాసంలో ఉండాలి. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం ప్రియులారా. మత్తయి సువార్త ఐదో అధ్యాయము తొమ్మిదో వాక్యము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ ధన్యత యేసయ్య వారు కొండ మీద ప్రసంగంలో చెప్పినటువంటి ధన్యత. ఈ ధన్యత నీ జీవితంలో నువ్వు పొందుకుంటున్నావా? దేవుని కుమారులు అనబడ్డం అనేటువంటిది అంత ఈజీ అయినటువంటిది కాదు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఎప్పుడైతే సమాధానపరుస్తావో సమాధానపరచు వారందరూ కూడా ఆశీర్వదించబడిన వారు, వారు దేవుని పిల్లలుగా పిలువబడతారంట. దేవుని పిల్లలుగా పిలువబడతారు. ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో వాళ్ళు దేవుని పిల్లలుగా పిలువబడతారు. ఈ రోజున సమాధానపరచువారు దేవుని పిల్లలు, దేవుని కుమారులు అనబడుదురు అని వ్రాయబడింది. సమాధానపరిచే బిడ్డగా నువ్వు ఉన్నావా?
నువ్వు సమాధానపరిచే బిడ్డవైతే నువ్వు దేవుని కుమారులు అనబడుదురు. మీరు దేవుని కుమారులు అనబడుదురు. నువ్వు దేవుని బిడ్డవు, అందుకే నువ్వు సమాధానపరుస్తున్నావు, సమాధానంగా ఉంటున్నావు అనేది తెలియజేయబడుతుంది అనమాట. దేవుని బిడ్డ, యేసయ్యను నమ్మిన బిడ్డ కాబట్టి ఆమె అసమాధానంగా లేదు, కొట్లాడటం లేదు, గొడవలు పడటం లేదు, బూతు మాటలు మాట్లాడటం లేదు, వ్యతిరేక మాటలు మాట్లాడటం లేదు అని సాక్ష్యం సంపాదించుకుంటావు. సమాధానపరుస్తున్నావా? ఆజ్యానికి వ్యాజ్యం పోసినట్లు ఏదో అంటారు కదా, వ్యాజ్యానికి ఆజ్యం పోసినట్లు సామెత. అలాగా చిన్నగా ఉండేదాన్ని పెద్దగా చేసే రకాలుగా ఉంటారు కొంతమంది. కొట్లాటలను చిన్న కొట్లాటలను పెద్దగా చేసే వాళ్ళుగా ఉంటారు. ఇక్కడ మాటలు అక్కడికి, అక్కడ మాటలు ఇక్కడికి మోస్తూ ఉంటారు. ఇక అసలే ఇంకా ఇండ్లకు కూడా బయలుదేరి అక్కడి ఇంట్లకి ఇంటికి వెళ్ళే వాళ్ళు కొంతమంది. ఇప్పుడు ఈజీగా సెల్లులు ఉన్నాయి. ఈ యొక్క సెల్ ఫోన్స్ వల్ల సెకండ్స్లో చెవుల పడిన వార్త ఆ ఒకరికి చెవుకి అందియకపోతే మరి చాలా బాధపడుతూ ఉంటారు కొంతమంది. అందుకని వెంట వెంటనే వెంట వెంటనే ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ సమాధానంగా ఉండే వాళ్ళని కూడా ఏం చేస్తున్నారు, గొడవలు పెట్టి విడగొట్టే రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కువ మాట్లాడొద్దండి ఈ ఫోన్లలో కూడా. ఎక్కువ ఇక్కడ విషయాలు అక్కడికి పాస్ చేయొద్దండి. అవి నిజమో అబద్ధమో నువ్వు కన్నులారా చూడకపోతే, చెవులారా వినకపోతే అసలు అవి స్ప్రెడ్ చేయొద్దు. ఇంకా కొన్ని విన్నా చూసినా కూడా వారి విషయంలో ప్రార్థించే మనసు అక్కడ నుండి నీ నుండి అవి స్ప్రెడ్ కాకుండా నీవే ఆఫ్ చేసి వాళ్ళకి బుద్ధి చెప్పడమా, లేదంటే ప్రార్థించి ప్రభుకు అప్పగించడమా, అలాగా చేసినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని బిడ్డల యొక్క లక్షణాలు అవే. సమాధానపరచాలి. ఒక ఇద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఇద్దరి మధ్యలో అసమాధానం ఉందా, మరి వారికి ఎలా సమాధానపరచాలో నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని వారిద్దరు సమాధానపరచబడేటట్లుగా మరి నువ్వు ప్రార్థించాలి. వారికి చెప్పాల్సిన మాటలను జ్ఞానముతో వారికి తెలియజేయాలి. అప్పుడు దేవుడు తన కార్యమును చేస్తారు. నువ్వు దేవుని బిడ్డవైతే ఈ పనులు చేస్తావు, లేదంటే సమాధానపరచకుండా గొడవలు కలిగిస్తావు. ఈ భార్యాభర్తల మధ్య గొడవలు అయిపోయి కొంతమంది చెప్పుంటారు బయటికి, ఇలా నా భర్త ఇలా నా భార్య ఇలా అనిందంటే ఆ దాన్ని ఆ సమస్య నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు దేవుని బిడ్డవైతే వారిద్దరిని జతపరుస్తావు. నువ్వు సైతాన్ బిడ్డవనుకో, వాళ్ళిద్దరిని ఇంకా పెద్దగా వేరే అనుమానాలు పెట్టేసి ఆ మాట ఈ మాట ఇలా చెప్పింది నీ భార్య, ఇలా చెప్పినాడు నీ భర్త అనేసి లేనిపోని మాట చెప్పి వాళ్ళు నిడగొట్టే రకంగా అయిపోతావు. నువ్వు దేవుని బిడ్డవా, సమాధానపరచు. అది భార్యాభర్తల మధ్యనే కావచ్చు, అది ఇద్దరు విశ్వాసుల మధ్యలోనే కావచ్చు, ఇద్దరు ఇద్దరు సేవకుల మధ్యనే కావచ్చు, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, ఇరుగు పొరుగు వాళ్ళ మధ్య, అత్త కోడళ్ళ మధ్య, తోడి కోడళ్ళ మధ్య రకరకాల బంధాలు బాంధవ్యాలు మన జీవితంలో ఉన్నాయి. మనం వెళ్ళే ఉద్యోగాలు, మనం వెళ్ళే సహవాసాలు, ఇక్కడ ఎక్కడైనా కూడా నువ్వు సమాధానం నువ్వు సమాధానంను కోరుకునే బిడ్డగా నువ్వు ఉండాలి. సమాధానపరచాలి. సమాధానపరిస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని బిడ్డల యొక్క లక్షణం అది. కీ ఇంకా మనం చెప్పినట్లయితే ఒక మా ఒక వాక్యము రాయబడింది కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెదికి వెంటాడుము. దేవుని యొక్క పిల్లల లక్షణం, దేవుని యొక్క కుమారుల లక్షణం, ఆయన పిల్లల లక్షణము ఆయనను ఆయనను పోలి ఉంటుంది. ఆయన సమాధానకు కర్త. కాబట్టి నువ్వు ఆయన బిడ్డవైతే, ఆయన నమ్మిన బిడ్డవైతే, ఆయన కొరకే బ్రతికే బిడ్డవైతే నువ్వు చేయాల్సింది ఏంటంటే కీడు చేసిన మానేసి కీడు చేయడం మానే మానేసి మేలు చేస్తూ సమాధానమును వెదికి వెంటాడాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంకోటి ఏంటంటే ఆశీర్వాదము. ఇలా సమాధానపరిచే వాళ్ళు దేవుని కుమారులే, కుమారులు ఒక్కటే కాదు, వారి సంతతి స్థిరంగా దేవునిలో నిలుస్తుందంట. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, సమాధానపరిచే వాళ్ళ సంతతి నిలుస్తుంది. దేవుడు సమాధానమునకు కారకుడు. దేవుని పిల్లలు కూడా సమాధానమునకు కారకులు అవ్వాలి. సమాధానమును వెదకి వెంటాడాలి. సమాధానపరిచే సంతతిగా నీ సంతతి అంతా నిలబడాలి. తరతరాలు నీ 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 సంతతి అంతా కూడా సమాధానపరిచే వారుగా ఉండాలి ఉండాలి. అదే దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుని బిడ్డగా అయితే, నువ్వు దేవుని బిడ్డవైతే నీవు సమాధానపరిచే బిడ్డగా నువ్వు ఉంటావు. ఇది ఒక ధన్యతనే. గొడవలు పెద్దగా చేయకు, సమాధానపరిచి శాంతింపజేసి వారిలో ఐక్యతను కలగజేసి ప్రేమను కలగజేసి ఆ గుణ లక్షణాలను కోరుకునే వాళ్ళు ఏసయ్య పిల్లలు. సాతాను పిల్లలు కొట్లాటలు, అల్లరి, తర్వాత తన్నుకోడాలు, గొడవలు, జగడాలు, మొత్తము అంత రభస రభస చేసేస్తూ ఉంటారు. అలాంటిది సైతాన్ బుద్ధి. అటువంటి అటువంటి లక్షణాలు కలిగిన వాళ్ళు కూడా సైతాన్ పిల్లలే. నువ్వు దేవుని బిడ్డవా, సమాధానపరుస్తూ వెళ్ళు. సమాధానము సమాధానము దేవుని చిత్తానుసారమైన సమాధానమును కలిగి దేవుని కొరకై బ్రతుకుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాలు దయచేయండి. వాక్యము విన్నగా విన్న వెంటనే ఆత్మకార్యము జరిగించమని, ఆత్మల ఫలభరితులుగా ఉండే కృప దయచేయమని. అయ్యా, ఎక్కడ సమాధాన పరచాలనో అక్కడ ఖచ్చితంగా విన్నవారి వల్ల సమాధానము అక్కడ కలుగునట్లు, ఆ సమాధానమునకు నైనా కారకులు కాకుండా సమాధానమునకు కారకులు అయ్యే బిడ్డలుగా మార్చమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ జయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశ్రయించునుగాక. ఆమెన్.